అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఢిల్లీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఎలాంటి విజయం సాధించింది అన్నది అందరూ చూశారు. అయితే arvind kejriwal గారు ఆయన సీటు కూడా కోల్పోయారు. ఎవరికి? పర్వేష్ వర్మ, అంటే ఆయన గతంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేసిన సాహిబ్ సింగ్ వర్మ గారి అబ్బాయి. ఆయన చేతిలో arvind kejriwal గారు కూడా ఓటమి చవిచూశారు. రాజకీయాలు అన్నాక గెలుపోవటం సహజం. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఓడిపోయారు, ఇది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఆ ఓటమి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ప్రయాణం గురించి కూడా మనం మాట్లాడుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఆయన ఓడిపోయిన వెంటనే అన్నా హజారే గారి దగ్గర మైక్ పెడితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మీరంతా చూశారు, దేశం మొత్తం మీద లిక్కర్ అమ్మాలనుకున్నాడు, అందుకే ఈ గతి పట్టింది అని ఒకే ఒక విషయం చెప్పారు ఆయన. అంటే arvind kejriwal గారి గురించి మాట్లాడుకునేటప్పుడు మనం ప్రధానంగా ఈ ఎలక్షన్లో ఓడిపోయింది ఒక రాజకీయ పార్టీ, ఒక వ్యక్తి కాదు, ఒక ఐడియాలజీ, ఒక ఆదర్శం ఓడిపోయింది. ఇలాంటి ఆదర్శంతో రాజకీయాల్లోకి వచ్చి పెడత్రోవన వెళ్ళిన kejriwal గురించి మాట్లాడుకునే ముందు ఆ రాజకీయ ఆదర్శాన్ని నడిపిస్తున్న కొందరి గురించి మనం మాట్లాడుకోవాలి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది జయప్రకాష్ నారాయణ గారి గురించి. ఆయన లోక్సత్తా పార్టీ పెట్టకముందు అసలు ఆయన గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ కలెక్టర్గా, ఆ తర్వాత ఎన్నెన్నో మంచి పనులు చేశారు కలెక్టర్గా. ఆయన పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళి మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న సమస్యలు, రైతులు, వాళ్ళకి సంబంధించిన ఎన్నో విషయాల్లో పోరాడి ఆయన గురించి మాట్లాడితే ఓపిక ఉంటే ఒక పుస్తకం రాసుకోవచ్చు ఖచ్చితంగా. అలాంటి గొప్ప వ్యక్తి ఆ తర్వాత కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యే గెలిచారు. 5 ఏళ్లలో ఆయన లేవనెత్తిన సమస్యలు, అలాగే ఆయన ట్రై చేసి కూకట్పల్లి వాసులకి ఆ నీరు కానీ, ఆ కాలువలు, డ్రైనేజీలు వాటిని ఎలా క్లీన్ చేశారనేది ఈ రోజుకి మీరు కూకట్పల్లి వాసులను అడిగితే చెప్తారు. అప్పట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఉన్నారంటే. అలాంటి వ్యక్తి ఈ రోజుకి తను ఏమీ ఆశించకుండా తను రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయి కూడా ఈ రోజుకి ప్రజలకు మంచి జరగాలని 24 గంటలు దాని గురించే మాట్లాడుతూ అదే తపనతో బ్రతికే ఒక వ్యక్తి. ఆయన్ని మనం పెద్దగా గుర్తించలేదు. నిజం చెప్పాలంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం మనం ఇవ్వలేదు.
ఎప్పుడో చనిపోతే, అంటే ఆయన చనిపోవాలని కాకపోయినా చనిపోయిన తర్వాత ఆయన ఏదో పెద్ద గొప్ప వ్యక్తి, ఆయన ఇన్ని ట్రై చేశారు, ఇన్ని సంస్కరణలు ఇది చేశారని ప్రతివాడు మాట్లాడేస్తారు, పుస్తకాలు అవి ఒకసారి వచ్చి స్పీచ్లు ఇచ్చి వెళ్ళిపోతారు. అది కాదు మనం తెలుసుకోవాల్సిందే. ఒక ఆదర్శం, ఆ ఆదర్శానికి కట్టుబడి ఉన్న ఒక వ్యక్తి మన జయప్రకాష్ నారాయణ గారు. ఆయన తర్వాత ఆ కోవలో నాకు కనిపిస్తున్న ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన మొదటి నుంచి 2014 నుండి కూడా ఆయన ఆదర్శం. ఆయన అన్నగారి వెనకన పార్టీలో ఉన్నప్పుడు యువనేతగా ఆయన తెలంగాణలో ఆయన చేసిన కొన్ని కామెంట్స్ అవన్నీ ఈ రోజుకి మీరు కావాలంటే వీడియోలో చూడొచ్చు. ఆ ఉద్వేగపూరితమైన ప్రజల్లో ఒక రకమైన ఆలోచన కలిగింపజేసే ఆయన మాటలు అప్పట్లో ప్రజారాజ్యం టైంలో అందరూ ఏమనుకునేవారంటే అన్నకన్నా తమ్ముడే బెటర్ అనుకునేవారు ఖచ్చితంగా. ఆ రేంజ్లో తను 2014లో రాష్ట్ర విభజనని తట్టుకోలేకపోయాడు. తలుపులు వేసి రాష్ట్రాన్ని విభజించాల్సిన అవసరం ఏముంది, అదేదో అందరికీ ఆమోదయోగ్యంగా రాష్ట్ర విభజన జరిగితే బాగుంటుంది అని తలుపులేసి మరీ రాష్ట్రాన్ని విభజించాల్సిన పని ఉందా అని తను ఒక ఆవేశం తట్టుకోలేక ఒక పార్టీ అన్నది కేవలం ఒక అక్కడ ఆ టైంలో పెట్టింది పోటీ చేయడానికి కాకుండా రాష్ట్రాన్ని బాగు చేస్తారు అని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి ఏమీ ఆశించకుండా కృషి చేసిన వ్యక్తి. అలాగే 10 ఏళ్ల పాటు తను వెయిట్ చేస్తే తనకి 2024లో 100కి 100% గెలుపు లభించింది. అయినా ఈ రోజుకి ఏమాత్రం అవినీతి ఆరోపణలు కానీ ఎలాంటి నింద లేకుండా తను ఏ రకంగా తన రాజకీయ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు, అలాగే తను చేసే పనులు, అంటే తను ఒక కొత్తగా ఒక మంత్రి శాఖ నేర్చుకోవడానికి తను పడే తపన, దాన్ని ఎలాగైనా ఆ శాఖలో వచ్చిన ప్రతి నిధిని లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకాస్త నిధుల్ని రాబట్టుకొని తనకున్న మంచి పేరు ద్వారా వాటిని ఎలాగైనా ప్రజలకు ఖర్చు పెట్టాలి. అలాగే ప్రతి పైసాకి తను జవాబుదారీగా ఉండి దాన్ని పూర్తిగా చూపించి లెక్కల్లో ప్రజలకి ఇదిగో ఇంత డబ్బులు వచ్చింది, ఇన్ని పనులు చేసాం, మీకు పని కనిపించిందా లేదా అని చెప్పే నాయకుడిని మీరు ఎప్పుడైనా చూసారా? అలాగే ఒక తొక్కిసలాట జరిగితే ప్రభుత్వంగా మేము విఫలమయ్యాం, మమ్మల్ని క్షమించండి అని అడిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు ఆదర్శం. అందుకే నరేంద్ర మోడీ గారు మొన్న నిఖిల్ కామత్ పాడ్కాస్ట్లో తను చెప్పింది ఏంటంటే, రాజకీయాల్లో కానీ మనం చూస్తే ప్రజలకు సేవ చేయడమే మోటో అనుకుని వచ్చిన వాళ్ళు ఈ రోజుకి ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. నాకేదో కావాలి అనుకున్న వాళ్ళు 11 సీట్లకు పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు kejriwal లాగా రేపొద్దున ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇప్పుడు మనం kejriwal గారి గురించి మాట్లాడుకుంటే, అన్నా హజారే గారి అవినీతి ఉద్యమం ద్వారా బయటికి వచ్చిన ఒక సివిల్ సర్వీసెస్ అధికారి. అన్నా హజారే గారి వెనక్కి తిరిగితే అప్పట్లోనే అన్నా హజారే గారు మనల్ని కట్ చేశారు. ఎందుకంటే వీడేదో ఆశించి పని చేస్తున్నాడు అని అన్నా హజారే గారికి తెలియడానికి పెద్ద టైం పట్టలే. ఆయన ఏమీ ఆశించకుండా జన్ లోక్పాల్ అంటే రాజకీయంలో అవినీతి పోవాలి అని ప్రయత్నించారు. మనవాడు దాన్ని సైడ్ చేసి, అప్పట్లో ఢిల్లీ ప్రజలు ఏమనుకున్నారంటే, అప్పట్లో విపరీతమైన అవినీతి ఉండేది. షీలా దీక్షిత్ గారు వీళ్ళందరూ కాంగ్రెస్ ప్రభుత్వం తరపున కొన్ని సంవత్సరాలు ఉండి అవినీతిలో ఉంటే, మనవాడు వాళ్ళకి ఒక అవినీతి రహిత సమాజం అని చూపిస్తే ఒక్కసారి కాదు రెండుసార్లు వరుస వెంట వెంటనే ఓట్లేశారు. మొదటిసారి గెలిచాడు, నాకు కావాల్సిన మెజారిటీ రాలేదు జన్ లోక్పాల్కి, మీరు మళ్ళీ మెజారిటీ ఇస్తారంటే ఢిల్లీ ప్రజలు మళ్ళీ ఇచ్చారు. అలాంటి ప్రజలు ఈరోజు ఆ మనిషినే గెలిపించలేదంటే ఒకే ఒక కారణం, ఎన్ని కారణాలైనా మనం చెప్పుకోవచ్చు, కానీ మధ్యతరగతి చెప్పిన ఒకే ఒక కారణం, ఆ kejriwal ఎక్కడ కనిపించట్లేదు, వాడు మాయమైపోయాడు. ఇప్పుడు ఉన్నది కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే. రాజకీయ నాయకులు అవసరం లేదు, ఆల్రెడీ ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు. మళ్ళీ కొత్తగా దానికి ఒక స్థానికంగా ఒక పార్టీ పెట్టి ఇంకో రాజకీయ నాయకుడు రావాల్సిన అవసరం లేదు. ఆ రాజకీయ నాయకుడు ఎక్కడ? ఆ లిక్కర్ కుంభకోణంలో ఈడీ కేసులు ఎదుర్కొని మొన్నటి వరకు జైల్లో ఉండి వచ్చిన వ్యక్తి, లేదా ఖలిస్తాన్ తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి అని అనుమానంతో చాలాసార్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి. ఈ వ్యక్తి ఆ వ్యక్తి ఒకటేనా? ఆ వ్యక్తి నిజంగా ఎప్పటికీ ఉండుంటే ఏ చిన్న అపార్ట్మెంట్లో ఉండేవాడు. శీష్ మహల్ అని విపరీతమైన అద్దాల మేడలో వైఎస్ జగన్ గారి కంటే భయంకరమైన మేడల్లో బ్రతుకుతున్న అరవింద్ kejriwalని ఆయన ఆశయం ప్రజలకేదో చేయాలని కాదు, ఢిల్లీకి ముఖ్యమంత్రి అవుతాడు, రేపు పొద్దున్న ప్రధానమంత్రి అవుతాడు, అదే ఆయన ఆశయం. అంతే తప్పితే ప్రజలకేం చేయలేదు. ఒకసారి అధికారంలో ఉన్నవాడు బిస్కెట్లు వేస్తాడు. మనం చూసాం జగన్ గారు బటన్ బాగానే నొక్కారు, అలాగే వీరు కూడా ఏది పడితే నొక్కి ఉంటాడు. ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. అంటే మనం ఎలా అయితే kejriwal లాంటి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఒక 10 ఏళ్ళు పట్టచ్చు, కానీ గొప్ప వాళ్ళని అర్థం చేసుకోవడానికి మన జయప్రకాష్ నారాయణ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాళ్ళనైనా మనం కనీసం అర్థం చేసుకుంటే, నిత్యం చెత్త గురించి మాట్లాడడం మానేసి ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే మన సమాజం బాగుపడుతుంది, రాబోయే తరాలు కూడా బాగుపడతారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.